హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనం వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి ఉల్లి సమోసా చేసి చూపించబోతున్నానండి. ఈ ఉల్లి సమోసాని కొన్ని చిట్కాలతో కనుక చేశారంటే ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేస్తారండి. ఈ ఉల్లి సమోసాని అంత పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ ఉల్లి సమోసాలు. ఇంకా చెప్పాలంటే వీటి టేస్ట్ అనేది అచ్చం బయట కొన్న సమోసాలాగే ఉంటాయండి. వీటి రుచి అనేది అంత బాగుంటాయండి ఈ ఉల్లి సమోసాలు. అలాగే ఈ ఉల్లి సమోసాలని సాయంత్రం పూట టీ పెట్టుకునేటప్పుడు ఈ వేడివేడిగా సమోసాలు వేసుకొని తిన్నామంటే నోటికి చాలా రుచిగా ఉంటాయండి. కడుపు నిండుగా ఉంటుంది, భలే రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉల్లి సమోసాలని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక 2 స్పూన్ల వరకు బాగా వేడి చేసుకున్న నూనెని పోసుకోవాలండి. మీరు కావాలంటే ఈ నూనె ప్లేస్లో డాల్డా కానీ నెయ్యిని కానీ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వేడి నూనె మొత్తం ఈ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిలో వేడి నూనె వేయడం వలన మనం చేసే సమోసా పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే బాగా కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారా ఫ్రెండ్స్, పిండి కలుపుకున్న తర్వాత ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. అలా 10 నిమిషాలు దాటిన తర్వాత ఈ పిండిని మరొకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే మనం కలుపుకున్న పిండిని 4 భాగాలుగా చేసేసుకోవాలండి. మనం వేరుగా చేసుకున్న ఈ పిండి ముద్దల్ని మనం ఈ విధంగా గుండ్రంగా చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని చపాతీలా చేయడానికి టెస్టింగ్ కోసం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలండి. నేనైతే మైదా పిండి వాడుకుంటున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం చపాతీలా చేసుకోవాలండి. అలాగే ఈ చపాతీని ఎంత వీలైతే అంతగా పల్చగా చేసేసుకోవాలండి. మనం చేసే సమోసాలకి చపాతీ అనేది పల్చగా ఉండాలండి. ఇలా పల్చగా ఉండడం వలన సమోసాలు నూనెలో వేయించిన తర్వాత పైన క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇలా చపాతీ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఈ విధంగా పల్చగా ఉంటే సరిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత చపాతీని ఇప్పుడు ఒక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక తావా పెట్టేసుకోండి. దోశ తావా పెట్టేసుకొని దోశ తావాని లైట్గా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీని వేసేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దండి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత ఈ చపాతీలో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ లైట్గా బబుల్స్ వస్తున్నాయి చూసారా, ఈ విధంగా ఉండాలండి చపాతీ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లైట్ బబుల్స్ వచ్చాయి. అలాగే చపాతీలో ఉన్న తేమ మొత్తం పోయింది కదా. ఇప్పుడు ఈ చపాతీని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. అలాగే రెండవసారి కూడా చపాతీ వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ బబుల్స్ వచ్చేంత వరకు, తేమ మొత్తం పోయేంత వరకు ఈ చపాతీని కాల్చుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ చపాతీ కాల్చారంటే మాడిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చపాతీని కాల్చుకోవాలండి. నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి 4 వరకు పెద్ద చపాతీలు వచ్చాయండి. ఈ చపాతీలని కాల్చిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. అలాగే ఇప్పుడు ఈ చపాతీలని చుట్టూరా ఉన్న సైడ్స్ని కట్ చేసేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఈ చపాతీని మనం కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే చపాతీని సైడ్స్ అన్ని కట్ చేసుకున్న తర్వాత 2 ఇంచుల చొప్పున ఈ చపాతీని షీట్లా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా 2 ఇంచులు వెడల్పు చొప్పున ఈ షీట్స్ కట్ చేసుకున్నా కదండి. చూసారా ఈ షీట్ అనేది ఎంత పలుచగా ఉందో. ఇప్పుడు ఈ షీట్ ఆధారంగా మిగతా షీట్స్ని కూడా ఈ విధంగానే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ సమోసా షీట్స్ని ఎలా స్టోర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఆ షీట్స్ రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లో సమోసాలని మనం తయారు చేసేసుకోవచ్చండి. ఇంతేనండి. మిగతా చపాతీలను కూడా ఇలా షీట్స్ కింద కట్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేను చేసిన 4 పెద్ద చపాతీలకి ఇక్కడ 12 వరకు షీట్స్ వచ్చాయండి. ఇప్పుడు ఈ సమోసా షీట్స్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చపాతీకి ఉన్న సైడ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఈ సైడ్స్ని చిప్స్లా కట్ చేసేసుకుని నూనెలో వేయించేసేసుకుని ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు సమోసాల్లోకి ఉల్లిపాయ స్టఫింగ్ చేసుకుందామండి. ఇక్కడ 1 కప్పు వరకు ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక పావు కప్పు వరకు అటుకులు వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ తరుగులో అటుకులు వేయడం వలన ఉల్లిపాయలో ఉన్న నీరంతా ఈ అటుకులు పీల్చేసుకుంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్, తగినంత కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకొని ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒకసారి ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక బౌల్లోకి 2 స్పూన్ల వరకు మైదా పిండి వేసుకొని కొంచెం నీళ్లు పోసేసుకుని దీన్ని కొంచెం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి, క్రీమ్ లా తయారు చేసుకోవాలండి. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు సమోసాల్ని ప్రిపేర్ చేసుకుందామండి. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న సమోసా షీట్ని ఒకటి తీసుకోండి. ఇలా మధ్య క్రాస్గా మడత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలండి. అలాగే దీనికి ఆపోజిట్గా ఉన్న ఈ షీట్ని కూడా ఇలాగా కోన్ ఆకారంలో వచ్చేలాగా మడుచుకోవాలండి. ఇప్పుడు దీన్ని తిరగవేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా, కోన్ షేప్లో వచ్చింది కదా సమోసా అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఉల్లిపాయ స్టఫింగ్ని పెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ ఉల్లిపాయ స్టఫింగ్ బదులు బంగాళదుంప స్టఫింగ్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఈ సమోసాల్ని కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ సమోసాల్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఈ వీడియో చూసిన తర్వాత చాలా సింపుల్ అవుతుందండి సమోసాలు చేయడం. ఇదిగోండి, ఇలా స్టఫింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఎక్స్ట్రా షీట్ ఉంది కదండి, ఈ షీట్కి మనం కలిపి ఉంచుకున్నాం కదా మైదాపిండి క్రీమ్ని రాసేసుకోవాలండి. రాసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా సైడ్స్ని మైదాపిండి క్రీమ్తో క్లోజ్ చేయడం వలన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్ ఉన్న చోట ఇలా మైదాపిండి క్రీమ్ని రాసేసుకొని ఈ సైడ్స్ని అతికించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే సమోసా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందామండి. రెండవసారి కూడా మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసేసుకొని దానిపైన మైదాపిండి క్రీమ్ని అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా కోన్ షేప్ వచ్చేలాగా దీన్ని కూడా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కోన్ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ని 2 స్పూన్ల వరకు పెట్టేసుకోవాలండి. మీరు కావాలంటే మైదాపిండి క్రీమ్ బదులు నీళ్ళను కూడా అప్లై చేసేసుకోవచ్చండి ఈ షీట్కి. ఇలా షీట్ మైదాపిండి క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా మైదాపిండి క్రీమ్ అప్లై చేయడం వలన మనం క్లోజ్ చేసిన షీట్స్ అనేవి పైకి లేవకుండా ఉంటాయండి. స్టఫింగ్ కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా పూర్తిగా క్లోజ్ చేసేసుకున్న తర్వాత ఇలా సైడ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా మైదాపిండి రాసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో ఈజీయో కదా సమోసాని ఫోల్డ్ చేయడం. ఇప్పుడు మనం చేసుకున్న ఈ సమోసాను కూడా ఒక ప్లేట్లోకి అయితే మనం పెట్టేసేసుకోవాలండి. ఇంకా మీకు చెప్పాలంటే చాలా సులభ పద్ధతిలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక షీట్ తీసేసుకొని దీన్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోండి. దీనిపైన కొంచెం మైదాపిండి క్రీమ్ని అప్లై చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని ఇలా స్ట్రైట్గా మరొక ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి కూడా మైదాపిండి క్రీమ్ని అప్లై చేసేసుకోవాలండి. ఇలా మైదాపిండి క్రీమ్ని ఇలా అప్లై చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారా, కోన్ షేప్లో వచ్చింది కదా ఇది కూడాను. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ స్టఫింగ్ని 2 స్పూన్ల వరకు పెట్టేసుకోవాలండి. పెట్టేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా షీట్ మిగిలింది కదా, ఇప్పుడు ఈ షీట్ కూడా మైదాపిండి క్రీమ్ని అప్లై చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, సమోసాకి ఫోల్డింగ్ చేయడం చాలా ఈజీ కదా. మీకు ఈ 2 రకాల పద్ధతుల్లో ఏది సులువుగా ఉంటే ఆ పద్ధతిలో ఈ సమోసాల్ని ఫోల్డింగ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడైతే సమోసా రెడీ అయిపోయింది కదా. సేమ్ ఈ విధంగానే మిగిలిన షీట్స్ని కూడా ఇలా సమోసా లాగా చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే నేను పెట్టేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ సమోసాల్ని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసేసుకోవాలండి. ఇలా వేడైన తర్వాత నూనెలోకి ఎన్ని వరకు సమోసాలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను 3 వరకు సమోసాలు వేస్తున్నాను. అలాగే వీటిని ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఈ సమోసాలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలండి. అచ్చంగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ సమోసాలు వేయించారంటే మాడిపోతాయండి. ఇదిగోండి, ఇక్కడ సమోసాలు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ సమోసాలని ఒక ప్లేట్లోకి అయితే మనం తీసేసుకోవాలండి. ఇంతేనండి, మిగిలిన సమోసాలను కూడా ఈ విధంగానే వేయించుకోవాలండి. ఇలా అన్ని సమోసాలు వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ వేడివేడి సమోసాలని తినేందుకు కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇలా పచ్చిమిరపకాయలని మధ్యలో సన్నగా చీల్చుకొని నూనెలో వేయించేసేసుకొని ఈ సమోసాలతో కలిపి తినేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి, వేడివేడిగా ఉల్లిపాయ సమోసా రెడీ అయిపోయిందండి. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు కానీ, లేదా టీ టైం స్నాక్స్ కానీ, పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఇలా వెంటనే ఉల్లిపాయ సమోసా చేసి పెట్టండి. ఒక్కరితో ఆగరండి, నాలుగైదు వెంటనే తినేస్తారు. అంత బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి సమోసా విరిపి చూపిస్తున్నాను చూడండి. పైన చాలా క్రిస్పీగా ఉన్నాయండి, అసలు నూనె పీల్చలేదండి. ఈ సమోసా టేస్ట్ అనేది అచ్చం బయట కొన్న సమోసా టేస్ట్ లాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా సాయంత్రం పూట ఏదైనా వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లి సమోసాని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.